ఒక్కసారి ఈ యొక్క కార్యక్రమం ఏదైతే జరిగిందో, ఏదైతే చర్య జరిగిందో జమ్మూ కాశ్మీర్లో, దానికి నిరసనగా ఈరోజు మనము ఇక్కడికి సమావేశమైనాం, ఈ ర్యాలీ నిర్వహించాం. కానీ ఒక్కసారి మనం ఆలోచించాలి, ఈ ఈ పరిస్థితి ఎప్పటి నుంచి వచ్చింది, మన ఇళ్ళలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వచ్చినాయి, ఎక్కడో ఆఫ్ఘనిస్తాన్లో ఉండాల్సినటువంటి మన ఇళ్ళలు క్రమక్రమంగా తగ్గుకుంటూ భారతదేశం యొక్క పరిస్థితి చిత్రపటం మారుతూ మారుతూ ఈ రెండు వేల ఇరవై ఐదులో మనం ఎక్కడున్నామో ఒక్కసారి ఆలోచించాలి. గతంలో పాకిస్తాన్ వెళ్ళింది, బంగ్లాదేశ్ విడిపోయింది, ఈ రోజు కొత్తగా జమ్మూ కాశ్మీర్ కూడా తీసుకోవాలని చెప్పేసి ఏదైతే కుట్ర జరుగుతున్నదో దాన్ని మనం ఒక్కసారి గమనించాలి. ఈ దేశం పంతొమ్మిది వందల నలభై ఏడులో మతం పేరు మీద విభజించబడ్డది. దీని గురించి కూడా ప్రతి ఒక్క హిందువు ఆలోచించాలి. ఎక్కడి నుంచి జరిగింది ఈ కార్యక్రమం? పంతొమ్మిది వందల నలభై ఏడులో రెండు భాగాలైనటువంటి భారతదేశం తూర్పు.
పౌరుడు ఈ దేశంలో కాశ్మీర్కి స్వతంత్రంగా తిరగాలంటే మరి మతం పేరు మీద వాళ్ళ మీద దాడి జరుగుతుంది. ఈరోజు అంబేద్కర్ ఇచ్చిన, మొన్ననే మనము అంబేద్కర్ రాజ్యాంగాన్ని సెలబ్రేట్ చేసుకున్నాం, అంబేద్కర్కి దేశమంతా దండలేశాం. మరి ఈ రోజు నేను ప్రశ్నిస్తున్నాను, అంబేద్కర్ ఇచ్చిన స్వేచ్ఛ ఏమైంది? నేను ఒక హిందువుగా, ఒక క్రై క్రైస్తుగా, ఒక ముస్లింగా ఈ దేశంలో తిరిగితే మరి ఈ దేశంలో రక్షణ లేదు. మతం పేరు మీద ఈ రోజు పౌరులను చంపుతున్నారు. మరి మత వివక్ష జరుగుతూ ఉంది. ఈ రోజు దేశంలో ఎంతో మంది, చాలా మంది రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నారు. కానీ హిందువులందరిలో ఒక ఒక లోపం ఉంది, మీరు గమనించాలి. మీలో స్వేచ్ఛాయుత భావాలు బయటికి రావాలి. మీ స్వేచ్ఛకు భంగం జరిగినప్పుడు మీరు ప్రశ్నించాలి. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా కేవలం ఇది మానవునికి, ఈ భూమి పైన జన్మించిన ప్రతి మానవునికి స్వేచ్ఛ ఉంది. ఎక్కడైనా తను స్వతంత్రంగా తనకు నమ్మిన సిద్ధాంతాల్ని, నమ్మిన ఆలోచనల్ని ప్రచారం చేసుకుని తను బతికే హక్కు ఉంది. ఆ హక్కు పైన దాడి జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించి మరి మన హక్కుల కోసం పోరాడాల్సిన అవసరం ఎంతో ఉంది. భారత్ మాతాకి
జై శ్రీరామ్.
मार डालो सालों को, मार डालो सालों को. ప్రియమైన హిందూ బంధువులారా, దేశ ప్రేమికులారా, జాతీయవాదులారా, ఎవరైతే ఈ దేశంలో సెక్యులర్, సూడో సెక్యులర్ ఉన్నారో ఇవాళ కన్ను తెలవాల్సిన అవసరం ఉన్నది. సెక్యులర్ పేరిట ఈ దేశంలో అందరము సమానమే, అన్ని మతాలు సమానమే అన్నటువంటి యొక్క సూడో సెక్యులరిస్ట్ వాదులకు హెచ్చరిస్తా ఉన్నాం. ఇలా కనువిప్పు కలగాలి, దేశంలో ఏం జరుగుతా ఉన్నది అనేటువంటిది గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. పహల్గాంలో జరిగినటువంటి యొక్క ఉదంతం, రాక్షసత్వం, క్రూరత్వం ఏదైతే ఉన్నదో, ఇలా టెర్రరిస్టుల పేరిట మతోన్మాదులు జరిపినటువంటి హింసాకాండ ఏదైతే ఉందో, ఇలా భారతదేశం యావత్ ముక్త కంఠంతో ఖండించాల్సిన అవసరం ఉన్నది. మనకు తెలుసు, ఈ దేశంలో ఎవరైతే సెక్యులర్ పేరిట, ప్రజాస్వామ్యం పేరిట ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని కూని చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ జరిగినటువంటి మారణకాండ దేని మీద జరిగింది? టెర్రరిస్టులకు మతం లేదు, ఉగ్రవాదులకు మతం లేదు అన్నటువంటి వాళ్ళు ఇవాళ మతం పేరిట ఐడెంటిటీ కార్డు చూసి బట్టలు విప్పి నీ ఏం కులస్తుడవు, ఏం మతస్థుడవు అని చెప్పి అడిగి చంపినటువంటి ఉదంతాన్ని నిన్న మనం కళ్ళారా చూసినాం. ఇదంతా మన కనువిప్పు కావాల్సిన అవసరం ఉంది. ఇలా ఇంత దుర్మార్గంగా పాకిస్తాన్ ప్రేరిత తీవ్రవాదులు లష్కరే తోయిబా కానీ టిఆర్ఎఫ్ అనే టిఆర్ఎఫ్ అనేటువంటి ఒక కొత్త ఫ్రంట్ ఏదైతే ఉందో, ఇవాళ నరేంద్ర మోడీ నాయకత్వంలో వచ్చినటువంటి ప్రభుత్వం త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత ఏదైతే జమ్ము కాశ్మీర్ అందాల కాశ్మీర్ గా ఉన్నటువంటి ఒక కాశ్మీర్ లో అగ్ని గోళంగా ఉన్నటువంటి కాశ్మీర్ ని ఇలా పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దినటువంటి ఒక ఘనత నరేంద్ర మోడీకి దక్కినటువంటి పరిస్థితిలో దేశంలో ఉన్నటువంటి వాళ్ళు, ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళు అనేక మంది అందాల కాశ్మీర్ని తిలకించాలని పర్యాటకులు వెళ్తే ఇవాళ పర్యాటకులకు పొట్టన పెట్టుకున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి చర్యకు ఒడిగట్టినటువంటి ఒక నీచమైనటువంటి దేశం ఈ ప్రపంచంలో ఉందంటే అది పాకిస్తాన్ ఒక్కటే. ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలు కానీ, ఈ దేశంలో ఉన్నటువంటి క్రిస్టియన్స్ కానీ అర్థం చేసుకోవాలి, ఈ దేశం భిన్నత్వంలో ఏకత్వం, అందరం కూడా భారతీయులం. ఈ యొక్క జాతీయ భావాన్ని కలిగినటువంటి యొక్క ఈ గడ్డ మీద పుట్టి ఈ దేశంలో ఉన్నటువంటి నీళ్లు తాగుతూ ఈ దేశం తిండి తింటూ ఈ దేశాన్ని ప్రేమించకుండా పరదేశాన్ని ప్రేమించేటువంటి యొక్క మూర్ఖులను మనం హెచ్చరిస్తా ఉన్నాం, ఖబర్దారని. కాబట్టి ఈ యొక్క చర్యను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికీ భారత ప్రభుత్వానికి మేము వెనుదలుగా ఉన్నటువంటి యొక్క నినాదాన్ని మనం ఇవ్వాలా, నరేంద్ర మోడీ గారికి మోరల్ సపోర్ట్ ఇవ్వాలి. ఏ చర్య తీసుకున్నా కూడా మనమంతా కూడా ఈ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి వెన్నుదన్నుగా ఉంటామనేటువంటి విశ్వాసంతో మనం చేయాలి. మన యొక్క డిమాండ్ అంతా కూడా పాకిస్తాన్ తోటి దౌత్య సంబంధాలు రద్దు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
పాకిస్తాన్ తోటి వాణిజ్య సంబంధాలు రద్దు చేసుకోవాల్సిన అవసరం ఉంది. పాకిస్తాన్ తోటి భారతీయ క్రికెటర్లు ఎవరు కూడా క్రికెట్ ఆడరనేటువంటిది, ఆడకూడదు అనేటువంటిది కూడా మన యొక్క డిమాండ్. అంతేకాకుండా సింధు నది యొక్క ఒప్పందాన్ని రద్దు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడ కూడా ఇంటర్నేషనల్ రిలేషన్స్ లో ఈ యొక్క దేశాల మధ్య ఉన్నటువంటి సత్సంబంధాలు ఏవైతే ఉంటాయో ఈ పాకిస్తాన్ తోటి మన భారతదేశం కొనసాగించొద్దు. అయినా కూడా పిఓకేను వెంటనే భారత ప్రభుత్వం పాకిస్తాన్ మీద యుద్ధాన్ని ప్రకటించి మన యొక్క పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏదైతే ఉందో దాన్ని ఆక్రమించుకోవాల్సిందిగా మనం అందరం కూడా డిమాండ్ చేయాలి ప్రభుత్వాన్ని. వెంటనే ప్రభుత్వం పాకిస్తాన్ మీద యుద్ధాన్ని ప్రకటించాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. కాబట్టి ఎవరైతే ఎవరైతే టెర్రరిస్టుల చేతుల్లో ప్రాణార్పణ కాబట్టి మన యొక్క సోటి హిందువులు ఎవరైతే ఉన్నారో, టూరిస్టులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబాలకు మనోధైర్యం కలగాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈ దేశంలో మనం ఉన్నటువంటి యొక్క హిందువులము, జాతీయ భావం కలిగినటువంటి వాళ్ళము, ఈ దేశం మీద ప్రేమ ఉన్నటువంటి వాళ్ళము, ఈ సంస్కృతిని రక్షించేటువంటి యొక్క పౌరులుగా, ఈ దేశ పౌరులుగా.
జరిగిన దాడి మనం అందరం కూడా చూసినాం. పాకిస్తాన్ ఉగ్రవాదులు మన దేశంలో కొంతమందితో కుమ్మక్కై మన దేశంలో ఉంటూ ఇక్కడ అశాంతి నెలకొల్పి భారతదేశాన్ని అస్థిరపరచాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు జరుగుతున్నటువంటి దాడికి భారతదేశం మొత్తం ఈరోజు మద్దతుగా ఉంది. ఖచ్చితంగా దేశ ప్రధాని గారు, ఈ భారతదేశ ప్రభుత్వం ఏ చర్య తీసుకున్నా మేమందరం కూడా మీ వెంట ఉంటాం. ఖచ్చితంగా భారతదేశంలో ఎవరు అశాంతి నెలకొల్పినా ఖచ్చితంగా హిందూ తరపున పోరాడతాం. ఒక మతానికి వ్యతిరేకం కాదు, ఒక కులానికి వ్యతిరేకం కాదు. మనమంతా భారతీయులం. భారతీయ భావాన్ని మనం అందరం కూడా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. గతంలో జరిగిన అన్ని కూడా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా భారతదేశ ఏదైతే భారత ప్రభుత్వం ఏదైతే కల్పిస్తుందో దానికి అందరూ కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. భారతదేశ స్వాతంత్రాన్ని, భారత మాతను మనం గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరు కూడా ఎవరిని ఉపేక్షించేది లేదనే విధంగా ప్రభుత్వం ముందుకు పోతుంది. దానికంతా కూడా మనం అందరం ఇంకా ముందు ముందు ఎలాంటి చర్యలైనా కూడా అందరం కలిసికట్టుగా ఈ భారతదేశాన్ని కాపాడుకొని భారత స్వాతంత్రంలో మనం అందరం కూడా హాయిగా జీవించాలనే ఉద్దేశంగా మనం అందరం కూడా ఐక్యంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తూ జై భారత్, భారత్ మాతా కీ.
హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఇవాళ హిందువులు కడుపు కాలి హృదయం పగిలి దేశవ్యాప్తంగా నిరసనలు చేపడతా ఉన్నారు. అందులో భాగంగా ఇవాళ వికారాబాద్ లోని హిందూ బంధువులందరూ కూడా కలిసి రావడం జరిగింది. నిన్న పశ్చిమ బెంగాల్, మొన్న తిరుపతి, అంతకుముందు హైదరాబాదు దేవాలయాలని పైన దాడి కావచ్చు. ఇలా అడుగడుగున అడుగడుగున ఈ ఆరు నెలల కాలంలో హిందువులు రోడ్డు పైకి వచ్చి ఎన్నిసార్లు నిరసనలు చేయాల్సి వచ్చిందో, ఎన్నిసార్లు ధర్నాలు చేయాల్సి వచ్చిందో, ఎన్నిసార్లు ఆవేదన వ్యక్తపరచుకోవాల్సి వచ్చిందో, ఈ దేశంలో హిందూ హిందువుల పరిస్థితి ఏంటని గొంతు విప్పి అడగాల్సి వచ్చిందో, ఇంట్లో ఉండేటటువంటి గృహిణులు సైతం మాలాంటి వాళ్ళందరూ ఇవాళ రోడ్డు మీదకి వచ్చి అయ్యా రేపటి రక్షణ ఏంటి, ఇవాళ మా పరిస్థితి ఇట్లా ఉంటే రేపటి హిందువుల యొక్క భవిష్యత్ ఏంటి, రేపు మా పిల్లల పరిస్థితి ఏంటి అని అడగాల్సి వస్తున్నటువంటి పరిస్థితి గమనిస్తే ఒక్కసారి ఒక్కసారి హిందువులంతా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ రెండు ప్రశ్నలు. ఒకటి, హిందువుల ఐక్యత లోపించడం. అనాదిగా ఈ దేశంలో హిందువుల పైన జరుగుతున్నటువంటి దాడులకి కారణం హిందువులకి ఐక్యత లోపించడం. మీకందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ వేడుకుంటున్నటువంటిది ఏంటంటే, ఇవాళ కనీసం వచ్చి రోడ్డు పైన ఇలా మనం నిలబడి మన ఆవేదనను వ్యక్తపరుచుకుంటా ఉన్నాం. కానీ ఇలా ఇది ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో గొంతు విప్పి అయ్యా నేను హిందువుని, నాకేదో కష్టం వచ్చింది, ఆదుకునే వాళ్ళు ఉన్నారా అని అడిగే పరిస్థితి ఉండదు. తస్మాత్ జాగ్రత్త, గుర్తు పెట్టుకోవాలా. ఆవేదనగా ఎంతో మంది ఎంతో మంది కళ్ళలోంచి నీళ్లు కారుతా ఉన్నాయి. సోషల్ మీడియా చూస్తూ ఎక్కడి వాళ్ళక్కడ రోధిస్తా ఉన్నారు. కానీ వాళ్ళందరి ఉసురు తగిలి తగిలేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి తస్మాత్ తస్మాత్ జాగ్రత్త. హిందువులు ఐక్యంగా ఉన్న రోజు ఈ దేశంలో హిందువుల పైన ఎలాంటి దాడి జరగదు. హిందువులు శాంతి కాముకులే తప్ప బలహీనులు కాదు, బలహీనులు కాదు, బలహీనులు కాదు. ఈ విషయం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలా. భవిష్యత్తులో ఇలాంటి చర్యలు జరగకుండా చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అందుకు అవసరమైతే యావత్ దేశంలో హిందువులంతా ఒక్కతాటిపైకి వచ్చి పోరాటానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఈ వేదికగా తెలియజేస్తూ, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఒక్క విన్నపము, హిందువుల పైన దాడి జరిగినప్పుడు నేను ఇది అది అది అనేటటువంటి భావన లేకుండా ఎక్కడున్నా ఎలా ఉన్నా సరే హిందువులు బయటకు వచ్చి కొట్లాడాలి. అయ్యా రేపటి మన పిల్లల కోసం ఆలోచించాలి, రేపటి మన తరం కోసం ఆలోచించాలి, ఈ దేశాన్ని కాపాడు కోసం ఆలోచించాలి. కాశ్మీర్ విషయంలో ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, మన వేదాలు, పురాణాలు, ఋషులు, మునులు, మన పవిత్రమైనటువంటి మూలాలన్నీ అక్కడే ఉన్నాయి. తల తల తీసేసినట్టుగా ఉంటది. అందుకే ఆ తల కోసం తపన పడుతున్నటువంటి మన నాయకులకు మద్దతుగా నిలబడదాం. జై శ్రీరామ్, జై హింద్.
చనిపోవడము, వందల మందికి పైగా శారీరకంగా హింసలు ఏదైతే ఉన్నాయో, బుల్లెట్లు ఉన్నటువంటి కాళ్ళు చేతులు ఉన్నటువంటి ఎన్నో కుటుంబాలు అన్యాయమైనటువంటి సందర్భంలో మన అందరం కూడా ఈ రోజు వాళ్ళందరికీ శాంతి చేకూరాలని, వాళ్ళ యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి అయితే మనం ప్రదర్శన చేసామో, అదేవిధంగా ఈ రోజు మన పైన దాడి చేసేటువంటి ఐఎస్ఐ ఉగ్రవాదులు, అల్ ఖైదా ఉగ్రవాదులు, పాకిస్తాన్ ఉగ్రవాదులు అందరూ కూడా కేంద్ర ప్రభుత్వం ఏరి వేయాలని చెప్పేసి కోరుతూ కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి హిందూ సోదరి సోదరునికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఒక్క నిమిషం మౌనం పాటించి ముగిద్దాం. భారత్ మాతాకి.
మా పెద్ద ఆయన బయట దేశం పోయినప్పుడు భారతదేశానికి నలుగురు నేసుకొని వచ్చి భారతదేశం మీద దాడి చేస్తుంటే నరసింహ అవతారం ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఊరుకుంటారా కొడుకులారా పాకిస్తాన్? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇంత భారతదేశ గణతంత్ర దేశమైన ప్రజాస్వామ్యంలో పక్క దేశం వాడు వచ్చి మన దేశం యొక్క ఆర్మీ దుస్తుల్లో దొంగల్లాగా వచ్చి మన చాలా మంది హిందువులను అక్కడ ఈ రోజు పిట్టల్లా కాల్చి చంపిర్రు. అక్కడ ఆడపిల్లలు వదిలేసి మా చిన్న పిల్లల్ని వదిలేయండి, కావాలంటే నన్ను కాల్చండి అని ఒక ఆడపిల్ల ఆవేదన కూడా అర్థం చేసుకోకుండా దుర్మార్గులు, పాకిస్తాన్ దుర్మార్గులు ఈరోజు మన భారతదేశం పైన వచ్చి వాళ్ళు మన హిందూ భారతీయ భారతీయులను కాల్చి చంపడం జరిగింది. ఇప్పుడైనా సరే ఆలోచన చేయండి. వక్ఫ్ చట్టం కూడా పేద ముస్లింలకు మేలు జరుగుతుందని నరేంద్ర మోడీ మీ అందరి కోసం ఆలోచిస్తే మీ అందరు వచ్చి ఏదో నలుగురు నేసుకొని వచ్చి భారతదేశం మీద దాడి చేస్తున్నారంటే మీ లోపల స్వామి సెక్యులర్ భావాలు మీ లోపల లేవు. మన వికారాబాద్ పట్టణ ప్రజలందరూ కూడా నేను ఒకటే విజ్ఞప్తి, మనలో ఉన్నదంతా హిందువుల రక్తం, మనమందరం కూడా హిందువులం కాబట్టి మీరు అందరూ కూడా ఏ పిలుపునిచ్చినా కూడా మనం ఐకమత్యంగా రావాలి. ఏ పార్టీ అయినా ఉండొచ్చు, పీడిఎస్ నుంచి ఆర్ఎస్ దాకా ఏ విద్యార్థి సంఘం అయినా సరే ప్రతి ఒక్క మన భారతదేశం పైన దాడి జరిగినప్పుడు ఖచ్చితంగా మనం అందరం సంఘీభావం ఉండాల్సిందే. నరేంద్ర మోడీ గారికి సంఘీభావంగా ఉండి భారతదేశం యొక్క ఔన్నత్య ఔన్నత్యం ప్రపంచ దేశాలకు చాటాలనే ఒకే ఒక ఉద్దేశం. చివరిగా ఒక మాట చెప్తున్నాం, పేద ముస్లింలందరూ అక్కడ కాశ్మీర్ లో ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకు ఆదాయం లేదు. కాశ్మీర్ అందాలను ప్రపంచ దేశాలకు పరిచయం చేస్తుంటే మీరందరూ కలిసి మీ నోట్లోనే అక్కడ ఉన్నటువంటి మీ సోదరుల నోట్లోనే మట్టి కొట్టినారు కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేయాలి. భారతదేశం ఎప్పటికైనా ప్రపంచంలో అగ్రదేశంగా ఉంటది. మనం అందరం కూడా ఐకమత్యంగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.